నర్సాపూర్ నుంచి అరుణాచలం వరకు స్పెషల్ ట్రైన్ని స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ అరుణాచలం స్టేషన్ ఏమంత పెద్దదేం కాదు, మూడు ప్లాట్ఫామ్లు ఉంటాయి అంతే. మన ఎర్రగుంట్ల తాడిపత్రి అంత ఉంటుంది అనుకో స్టేషను. అరుణాచలం స్టేషన్ నుంచి ఒక్క ట్రైనే స్టార్ట్ అవుతుంది, అది కూడా ఒక MEMU train, Arunachalam Tambaram MEMU. Tambaram అనేది చెన్నైలో ఉంటుంది. ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ అరుణాచలంలో స్టార్ట్ అవ్వడం లేదా టర్మినేట్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం. అంటే మరి తెలుగు వాళ్ళతో మామూలుగా ఉండదు కదా. మరి ప్రస్తుతానికి ఇది ఒక స్పెషల్ ట్రైనే, కాకపోతే ఆక్యుపెన్సీ బాగుంటే మాత్రం రెగ్యులర్గా చేసే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక మన ట్రైన్ డీటెయిల్స్లోకి వెళ్తే జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఫస్ట్ రన్ జరిగింది నర్సాపూర్ నుంచి. సో ఇప్పుడు మన వీడియోలో ఉన్న ట్రైన్ కూడా అదే నర్సాపూర్ తిరువన్నామలై ఎక్స్ప్రెస్సే. ఇది ఒక వీక్లీ ట్రైను. ప్రతి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకి నర్సాపూర్లో స్టార్ట్ అవుతుంది. అరుణాచలంకి గురువారం ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి అంతా వెళ్ళిపోతుంది. రిటర్న్ అరుణాచలం థర్స్డే మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ అవుతుంది. నర్సాపూర్ వచ్చేసి ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ టూకి అంతా వచ్చేస్తుంది. సో టోటల్గా సెవెన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది జర్నీ. టైం వచ్చేసి అప్రాక్సిమేట్గా ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీన్ అవర్స్ అయితే పడుతుంది. సో ఇందులో నాలుగు జనరల్ కోచ్లు, పద్నాలుగు స్లీపర్ కోచ్లు, మూడు ఏసీ కోచ్లు ఉన్నాయి. టికెట్ రేట్ వచ్చేసి నర్సాపూర్ నుంచి స్లీపర్ అయితే ఐదు వందల పదహైదు రూపాయలు, థర్డ్ ఏసీ వచ్చేసి పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు, సెకండ్ ఏసీ వచ్చేసి పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఇక స్టాప్స్ వచ్చేసి నర్సాపూర్ తర్వాత Palakollu, Bhimavaram junction, Bhimavaram town, Akividu, Kaikaluru, Gudivada, Vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Nellore, Renigunta, Tirupati, Pakala, Chittoor, Katpadi, Vellore cantonment. So ఈ ట్రైన్ అయితే కావలిలో కానీ గూడూరులో కానీ ఆగదు, గుర్తుపెట్టుకోండి.